ANR tutorials RRB NTPC group D 100 days time table మనం డే 3కి సంబంధించిన షెడ్యూల్ అనేది చూద్దాం. సో డే 3కి ఎన్టీపీసీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు మ్యాథమెటిక్స్ లో ఎల్సిఎం హెచ్సిఎఫ్ అనే చాప్టర్ చేయండి. అండ్ జీకేలో వచ్చేసి యునెస్కో వారసత్వ ప్రదేశాలు బాగా చదవండి. యునెస్కో వారసత్వ ప్రదేశాలు అంటే జస్ట్ ఎన్ని ఉన్నాయి ఆ సంఖ్య గుర్తుపెట్టుకోవడం కాదు. మన భారతదేశంలో యునెస్కో వారసత్వ ప్రదేశాల గురించి కొద్ది థియరీ ఉంటుంది. అంటే ఎప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది, మొట్టమొదటిది ఏది అని చెప్పేసి, ఇప్పటి వరకు భారతదేశంలో వారసత్వ ప్రదేశాలను ఎన్నింటిని గుర్తించారని చెప్పేసి, ఏ దాన్ని ఎప్పుడెప్పుడు గుర్తించారని చెప్పేసి కూడా ఉంటాయి. సపోజ్ భీంబెట్కా గుహలు ఉంది, అది ఏ సంవత్సరంలో యునెస్కో వారసత్వ ప్రదేశంగా ప్రవేశపెట్టింది అని చెప్పేసి, అంటే గుర్తించింది అని చెప్పేసి క్వశ్చన్ రావచ్చు. సో కాబట్టి ఇయర్ కూడా గుర్తుంచుకోవడానికి ప్రయత్నించండి. అండ్ రీసెంట్ కూడా ఇటీవల యునెస్కో వారసత్వ ప్రదేశాలలో చేర్చిన ఆ ప్రదేశాలు ఏవి అని కూడా అడగవచ్చు. సో ఇది దీనికి ఎక్కువ టైం పట్టదు, మీకు ఒక 2 hours కేటాయించినట్లయితే ఈ చాప్టర్ అయిపోతుంది. దీంట్లో నుంచి కూడా మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అయితే యుఎన్ఓ నుంచి క్వశ్చన్ అయినా రావచ్చు, లేకపోతే యునెస్కో వారసత్వ ప్రదేశాల నుంచి అయినా క్వశ్చన్ రావచ్చు. ఇక గ్రూప్ డి వాళ్ళు అయితే మ్యాథమెటిక్స్ లో సేమ్ మళ్ళీ ఎన్టీపీసీ వాళ్ళు లాగానే ఎల్సిఎం హెచ్సిఎఫ్ అనే చాప్టర్ చదువుకోండి. నేను ఇద్దరికి కామన్ గా ఇస్తున్నాను, ఎందుకంటే రెండింటికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు. సో రెండింటికి యూజ్ అవుతుంది, అదే విధంగా బర్డన్ కూడా తగ్గుతుందని రెండింటికి కామన్ సిలబస్ అనేది ఇస్తున్నాను మ్యాథమెటిక్స్ ఎన్టీపీసీకి గ్రూప్ డికి. ఇక గ్రూప్ డి వాళ్ళు సైన్స్ లో వచ్చేసి ధ్వని అనే చాప్టర్ చదవండి. మొదటి రోజు, రెండో రోజు కాంతి అనే చాప్టర్ మనం పర్ఫెక్ట్ గా చదివాం, దానిపైన టెస్ట్ సిరీస్ రాసాము. అదేవిధంగా మూడో రోజు మనం సైన్స్ టాపిక్ నుంచి ధ్వని అనే చాప్టర్ చూద్దాం. ఈ రెండు టాపిక్స్ పర్ఫెక్ట్ అయిన తర్వాత దీంట్లో నుంచి మనం ఎంత లేదన్నా 3 నుంచి 4 క్వశ్చన్లు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ధ్వని కాంతి అనే సబ్జెక్ట్ నుంచి. ఆ తర్వాత మనం కెమిస్ట్రీకి వెళ్ళి అక్కడ ఒక 2 చాప్టర్లు చదువుకుని అక్కడ నుంచి ఒక 4 మార్కులు తెచ్చుకుందాం. ఆ తర్వాత బయాలజికల్ ఇంపార్టెంట్ కంప్లీట్ చేసి ఒక 4 మార్కులు. ఆ విధంగా ఫస్ట్ అయితే ఒక 12 నుంచి 13 మార్కులు సైన్స్ నుంచి పర్ఫెక్ట్ చేసేసుకుందాం. ఆ తర్వాత మిగిలిన ఏవి చదువుకోవాలో చూద్దాం. సో రెండింటికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఎన్టీపీసీకి అదేవిధంగా గ్రూప్ డికి రెండింటికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు రెండు చదువుకోవాల్సి ఉంటుంది. అంటే మ్యాథమెటిక్స్ లో ఎల్సిఎం హెచ్సిఎఫ్ చదువుకోవాలి, జీకేలో యునెస్కో వారసత్వ ప్రదేశాలు చదవాలి, సైన్స్ లో ధ్వని అనే చాప్టర్ కూడా చదవాలి.
ANR పబ్లికేషన్ నుండి ఆర్ఆర్బిలో ప్రతి ఒక్క ఎగ్జామినేషన్ కోసం, అది ఏదైనా కావచ్చు, ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, లేకపోతే ఏఎల్పీ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, జేఈ కావచ్చు, ఆర్పీఎఫ్, ప్రతి దానికి ఉపయోగపడే విధంగా బుక్స్ అనేది రెడీ చేయడం జరిగింది. మనకి మెయిన్గా మ్యాథమెటిక్స్, రీజనింగ్ అనేది కామన్ సిలబస్ ఉంటాయి. అదేవిధంగా జనరల్ అవేర్నెస్ కూడా కామన్ సిలబస్, సైన్స్ కూడా కామన్ సిలబస్. అదేవిధంగా ఏఎల్పీకి సైన్స్ అండ్ ఇంజనీరింగ్, అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 1కి సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కూడా సపరేట్గా మనకి ఉంటాయి. సో ఇవన్నిటికీ ఆర్ఆర్బీకి ఉపయోగపడే బుక్స్ అనేది మనం అన్నిటికీ ANR పబ్లికేషన్ నుంచి ప్రతి ఒక్క టోటల్ గైడెన్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో ఫస్ట్ మొదటి విషయానికి వచ్చినట్లయితే అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్ అనేది ఉంటుంది. దీంట్లో ప్యూర్ మ్యాథ్స్ ఉంటుంది, అదేవిధంగా అర్థమెటిక్ ఉంటుంది. తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియం రెండు మీడియంస్లో అవైలబుల్ ఉంటుంది. చాప్టర్ వైజ్గా మోడల్స్ ఉంటాయి దీంట్లో, చాప్టర్ వైజ్గా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి, చాప్టర్ వైజ్గా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ వాటి యొక్క సొల్యూషన్స్ ఉంటాయి. మొత్తం లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ 2012 నుంచి 2022 వరకు. కాస్ట్ వచ్చేసి 545 ఉంటుంది. ఇప్పుడు డెలివరీ చార్జెస్ ఏమి ఉండవు. మీరు ఎన్ని బుక్స్ తీసుకున్నా, ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, నాలుగు తీసుకున్నా, ఐదు తీసుకున్నా కానీ డెలివరీ చార్జెస్ ఏమి ఉండవు, ఫ్రీగానే ఉంటాయి. సింగిల్ బుక్లో అయితే ఈ కాస్ట్ ఉంటాయి, కాంబో ఆఫర్స్ ఉంటాయి, అది లాస్ట్లో చూస్తారు మీరు.
Next reasoning. ఈ రీజనింగ్ బుక్ కూడా అన్నిటికీ పనికొస్తుంది. చాప్టర్ వైజ్గా మోడల్స్ ఉంటాయి, చాప్టర్ వైజ్గా ప్రీవియస్ క్వశ్చన్స్, సమాధానాలు, వివరణ కూడా ఉంటాయి. అదేవిధంగా నాన్ వర్బల్ రీజనింగ్ అని ఒకటి ఉంటుంది మనకి, అన్ని బొమ్మలకి ఫిగర్స్కి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. దాని యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కొత్త స్టూడెంట్స్కి నాన్ వర్బల్ అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. పాత స్టూడెంట్స్కి నాన్ వర్బల్ ఈజీగా చేయగలుగుతారు, కానీ అప్పుడప్పుడే ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళకి నాన్ వర్బల్ అనేది చాలా టఫ్గా అనిపిస్తుంది. కాబట్టి దానికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఆ క్వశ్చన్కి సంబంధించిన ఒక QR code ఉంటుంది, దాన్ని స్కాన్ చేసినట్లయితే మీ మొబైల్లోనే వీడియో ప్లే అవుతుంది. సో ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి 510 రూపీస్ ఉంటుంది. Next general science. General science అనేది చాలా ఇంపార్టెంట్ మనకి రైల్వే ఎగ్జామ్స్కి. సో మనం ఏం చేసామంటే దీంట్లో 2012 నుంచి 2022 వరకు లాస్ట్ 10 years questions అన్నింటినీ రెడీ చేసి, అదేవిధంగా ఎన్సీఈఆర్టీ బుక్లో నుంచి కూడా బిట్స్ తీసుకొని మొత్తం ఒక బుక్ తయారు చేయడం జరిగింది. దీంట్లో ఏముంటాయంటే చాప్టర్ వైజ్గా previous year questions plus solutions, సమాధానాలు ఉంటాయి. సమాధానాలు అంటే ఎట్లా, ఓన్లీ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ ఉంటాయి. మిగతా 10 years క్వశ్చన్స్కి విత్ ఆన్సర్ ఉంటుంది. అంటే సపోజ్ క్వశ్చన్ ఉంటాయి చాప్టర్ వైజ్గా ఒక 100 క్వశ్చన్ ఉన్నాయి అనుకోండి, ఆ 100 క్వశ్చన్లకి ఏనా బీనా సీనా అని చెప్పేసి తర్వాత ఆ చాప్టర్ వెనక ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా చాప్టర్ వైజ్గా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వాటి యొక్క సమాధానాలు వివరణ కూడా ఇవ్వడం జరిగింది. వివరణ అంటే ఎక్స్ప్లెనేషన్, ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. And NYR physics models first book starting లో పెట్టాం. అంటే మొత్తం ఇది ఇప్పటి వరకు అయితే మనము రైల్వే ఎగ్జామ్స్లో 86 మోడల్స్ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఆ వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాం. వీడియో సొల్యూషన్స్ అంటే ఎట్లా, QR code ఉంటుంది, ఆ QR కోడ్ని స్కాన్ చేస్తే మీ మొబైల్లోనే వీడియో ప్లే అవుతుంది. అదేవిధంగా ఆర్ఆర్బీ ఎన్సీఈఆర్టీకి సంబంధించిన బిట్స్ అనేది ఉంటాయి. ఈ book Telugu medium, English medium రెండు లాంగ్వేజెస్లో అవైలబుల్లో ఉంది. కాస్ట్ వచ్చేసి 480 ఉంటుంది. Next general knowledge and general studies. దీన్ని థియరీ రూపంలో రెడీ చేయడం జరిగింది. అదేవిధంగా స్టాటిక్ జీకే ప్రశ్నలు అనేది ఎక్కువగా ఇవ్వడం జరిగింది. అంటే స్టాటిక్ జీకేకి సంబంధించిన థియరీ అనేది మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. ఎందుకంటే స్టాటిక్ జీకే నుంచి మనకి ఎక్కువ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. అండ్ ఆ స్టాటిక్ జీకేకి సంబంధించిన కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. సపోజ్ కి స్టాటిక్ జీకేలో మనకి ఎలా ఉంటాయంటే కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ప్రజెంట్ మిలిటరీ స్థావరాలు ఏదైనా సంథింగ్ క్వశ్చన్స్ ఉంటాయి. వీటికి సంబంధించిన ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు మిలిటరీ అధిపతి ఎవరు, ఎయిర్ ఫోర్స్ అధిపతి ఎవరు, అలాంటి సంబంధించిన క్వశ్చన్స్. అదేవిధంగా మిలిటరీ ఎక్సర్సైజ్లు రీసెంట్ గా 2024లో ఏవి జరిగినాయి, అలాంటి కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది. And geography, history, polity, economy, physics, chemistry, biology, అది వీటన్నిటికి సంబంధించి థియరీ బాక్స్ థియరీ ఉంటుంది. బాక్స్ థియరీ అనేది చాలా ఈజీగా సింపుల్ గా గుర్తుపెట్టుకున్న ఒక టెక్నిక్. బాక్స్ థియరీ అంటే ఏంటి అంటే సపోజ్ కి జాగ్రఫీ ఉంది, నదులు ఉంటాయి, లేకపోతే హిస్టరీ ఉంది, మన సింధు నాగరికతకు సంబంధించిన నగరాలు ఉంటాయి. ఆ నగరాలన్నింటిని ఒక బాక్స్ రూపంలో వేసి ఆ నగరం ఎప్పుడు కనుగొనబడింది, దాన్ని ఎవరు కనుగొన్నారు, దాంట్లో దొరికిన అవశేషాలు ఏంటి, ఈ విధంగా మనం క్లియర్ గా దాంట్లో ఇవ్వడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 520 రూపీస్ ఉంటుంది. అండ్ లాస్ట్ ఫైనల్, ఇది చాలా ఇంపార్టెంట్ బుక్. ఇది ఏఎల్పికి టెక్నీషియన్ గ్రేడ్ 1కి మాత్రమే ఉపయోగపడుతుంది. మిగతా వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం లేదు. మిగతా 4 బుక్స్ తీసుకుంటే సరిపోతుంది. ALP and technician grade 1 వాళ్ళు ఈ బుక్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదేవిధంగా బిట్స్ కూడా ఉంటాయి. చాప్టర్ వైజ్ గా ప్రీవియస్ ప్రశ్నలు అన్ని ఉంటాయి. అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ, సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో సైన్స్ అనేది చాలా ఇంపార్టెంట్, దాంట్లో నుంచి ఎక్కువగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సమాధానాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇది తెలుగు మీడియంలో మాత్రమే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 550 ఉంటుంది. ఒకవేళ కాంబోలో తీసుకోవాలనుకుంటే కనుక ఒక బుక్ తీసుకుంటే కాస్ట్ ఎక్కువ పడుతుంది, నాకు అన్ని బుక్స్ కావాలి అనుకుంటే సపోజ్ మీరు ఏ 2 బుక్స్ అన్న తీసుకోండి, 950 రూపీస్ వస్తాయి ఆఫర్ అనమాట. ఇవన్నీ కాంబో ఆఫర్స్. ఏ 3 బుక్స్ అన్న తీసుకోండి, మీకు 1385 వస్తుంది. ఏ 4 బుక్స్ అన్న తీసుకోండి, 1750 రూపీస్కి వస్తాయి. ఏ 5 బుక్స్ అన్న తీసుకోండి, 2150 రూపీస్కి వస్తాయి మీకు. ఇవన్నీ కాంబో ఆఫర్స్, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా సపోజ్ మీరు ఒక 3 బుక్స్ తీసుకోవాలనుకుంటారు అనుకో, దాంట్లో మ్యాథమెటిక్స్, సైన్స్ మన దగ్గర ఇంగ్లీష్ మీడియం ఉన్నాయి కాబట్టి మీరు కొన్ని ఇంగ్లీష్లో కొన్ని తెలుగులో కూడా తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగులో తీసుకోవచ్చు, లేకపోతే ఇంగ్లీష్లో ఉన్న రెండు బుక్స్ కూడా తీసుకోవచ్చు. మీరు మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా తీసుకోవచ్చు. సో ఎలా బుక్ చేసుకోవాలి అనుకుంటే మీకు ఇక్కడ డిస్ప్లే పైన ఫోన్పే, అదేవిధంగా గూగుల్ పే నెంబర్ ఇవ్వడం జరిగింది. రెండు కూడా సేమ్ నెంబర్. ఈ నెంబర్కి మీరు ఆ కాంబో ఆఫర్స్లో తీసుకుంటారా లేకపోతే సింగిల్ బుక్ తీసుకుంటారా మీ ఇష్టం. ఆ పేమెంట్ చేసుకొని మీరు వాట్సాప్ నెంబర్ కూడా ఇదే. ఈ వాట్సాప్ నెంబర్కి కొన్ని డీటెయిల్స్ పంపించాల్సి ఉంటుంది. ఏం డీటెయిల్స్ పంపించాలంటే ఫస్ట్ ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ పంపించాలి. ఆ తర్వాత మీరు అదే వాట్సాప్లో అడ్రస్ అనేది టైప్ చేసినా పంపించవచ్చు, లేకపోతే ఒక పేపర్ మీద రాసి ఫోటో తీసైనా పంపించవచ్చు. ఎలా ఉండాలంటే నేమ్ ఉండాలి, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా మీ యొక్క కాంటాక్ట్ నెంబర్ ఈ అడ్రస్లో ఉండాలి. ఆ తర్వాత బుక్ యొక్క పేర్లు, మీరు ఏ బుక్స్ తీసుకోవాలనుకుంటున్నారు, మీరు అమౌంట్ పే చేసింది ఏ బుక్స్కి. సపోజ్కి మ్యాథ్స్ అంటే మ్యాథ్స్, లేకపోతే సైన్స్ అయితే సైన్స్, లేకపోతే రెండు అంటే మ్యాథ్స్ రీజనింగ్ సైన్స్ అంటే maths plus reasoning plus science అని పెట్టండి. ఆ తర్వాత బుక్ మీడియం, మ్యాథ్స్ ఏది కావాలి, మ్యాథ్స్ తెలుగు. నెక్స్ట్ సైన్స్ ఏది కావాలి, సైన్స్ ఇంగ్లీష్లో కావాలి, ఓకే సైన్స్ ఇంగ్లీష్. తర్వాత జనరల్ స్టడీస్ ఏది కావాలి, general studies Telugu, general studies Telugu అని టైప్ చేసి పంపిస్తే మీకు మీ యొక్క డిస్టెన్స్ని బట్టి మీకు కొందరికి 2 to 3 డేస్లోనే డెలివరీ ఉంటుంది. సిటీ వాళ్ళకైతే మినిమం 2 డేస్ డెలివరీ ఉంటుంది. ఆ తర్వాత ఎక్కడైనా సరే ఆల్ ఇండియా వైజ్గా 3 to 5 working డేస్లో మీకు డెలివరీ అనేది ఉంటుంది. డెలివరీ అనేది ఫ్రీగా ఉంటుంది. ఇంకేదైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేసి కూడా మీరు క్లియర్ చేసుకోవచ్చు.